మనిషి శరీరం మనం చూసిన విశ్వానికి సమానం. ఒక్కో శ్వాస, ఒక్కో నాడి, ఒక్కో ఆలోచన, వీటన్నింటి వెనుక అపారమైన ఆధ్యాత్మిక శక్తులున్నాయి. పురాణాలు చెబుతున్న కొన్ని రహస్యాలు ఏంటంటే, మనిషి శరీరం, జీవితం పైన ఉన్న దేవతల దీవెనలు. ఇవన్నీ మీరింకా వినలేదంటే ఈ వీడియో మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. స్క్రోల్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకటి. మన శరీరం ఐదు భూతాలతో తయారైంది. భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం. ఇవి మాత్రమే మన శరీరాన్ని నిర్మించలేదు, మన మనస్సును, భావోద్వేగాల్ని ప్రభావితం చేస్తాయి. ఈ ఐదు శక్తులు సమతుల్యంలో లేకపోతే మనిషి అస్వస్థతలోకి వెళ్తాడు. రెండు. పురాణాల ప్రకారం ఆత్మ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మల తర్వాత మనిషిగా పుట్టుతుంది. ఇది మోక్షానికి ద్వారం, అందుకే ఈ జన్మను నిర్లక్ష్యం చేయొద్దని మహర్షులు హెచ్చరిస్తారు. మూడు. హిందూ ధర్మంలో శరీరాన్ని దేవాలయం గా పరిగణిస్తారు. మన గుండెలో హృదయాకాశం, అక్కడే భగవంతుడు నివసిస్తాడని శాస్త్రం చెబుతుంది. నాలుగు. మన శరీరానికి తొమ్మిది ద్వారాలు ఉన్నాయి. ఈ నవద్వారపురంలో జీవుడు నివసిస్తాడు. శరీరాన్ని తర్కంతో చూస్తే ఇది ఓ యంత్రం, కానీ ధర్మంతో చూస్తే ఇది ఓ దేవత నివాసం. ఐదు. ఒక్కో మనిషి రోజుకు సుమారు ఇరవై ఒకటి వేల ఆరు వందలు శ్వాసలు తీసుకుంటాడు. ప్రతి శ్వాసలో హం స అనే ధ్వనులు ఉన్నాయి. ఈ శ్వాసలే హంస మంత్రంగా మారతాయి. ఆరు. భాగవత పురాణంలో చెప్పిన ప్రకారం గర్భంలో ఉండే శిశువు తన పాపాలను గుర్తు చేసుకుని భగవంతుడిని ప్రార్థిస్తాడు. బయటకి రాగానే ఆ జ్ఞానం మాయమవుతుంది. ఏడు. శరీరం విడిచే సమయంలో ప్రాణం తలపై ఉన్న బ్రహ్మరంధ్రం నుండి బయట పడితేనే మోక్షం లభిస్తుంది. ఇదే సాధన చేయటానికి యోగులు తపస్సు చేస్తారు. ఎనిమిది. మన శరీరంలో ఏడు లోకాలు ప్రతిబింబించబడ్డాయని తంత్రాలు చెబుతున్నాయి. మూలాధారంలో పాతాళం నుండి సహస్రారంలో సత్యలోకం వరకు శరీరం ఓ సత్యదర్శనం. తొమ్మిది. పురాణాలు చెబుతున్నాయి, నిద్ర అనేది చిన్న మరణమే. ఈ సమయంలో మనిషి ఆత్మ స్వప్న లోకాలలో విహరిస్తుంది. ఇందుకే నిద్రకు, మరణానికి పోలికలు ఉన్నాయి. పది. పురాణాలు చెబుతున్నాయి, మనిషిలో అహంకారం పెరిగితే దేవతలు శరీరం విడిచిపోతారు. ఆత్మకు అహంకారం వైరుధ్యమైన శక్తి.
ఇవి కేవలం పది నిజాలు మాత్రమే. మన జీవితం వెనక ఉన్న మిస్టరీలు ఇంకా చాలా ఉన్నాయి. బహుశా మీరు వాటి గురించి ఎప్పుడూ ఊహించకపోయి ఉండొచ్చు. ఇలాంటివే మరిన్ని తెలుసుకోవాలంటే మీ మార్గదర్శకుడిగా మేముంటాము. జీవిత రహస్యాల వేటలో మళ్లీ కలుద్దాం. లైక్ అండ్ షేర్ చేయండి, బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.